నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాక్ జైల్లో మగ్గుతున్న 183 మంది భారత జాలర్లు పౌరులను తక్షణమే విడుదల చేసి అప్పగించాలని కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్ కోరింది. పాకిస్తాన్ కస్టడీలో ఉన్న 18 మంది పౌరులు జాలర్లకు తక్షణమే కాన్సులర్ సాయం అందించాలని కూడా కోరినట్లు భారత విదేశాంగ శాఖ అధికారులు తెలిపారు. 2008లో కుదిరిన ఒప్పందం నిబంధనల మేరకు ప్రతి ఏడాది జనవరి 1వ తేదీన జూలై 1న ఇరు దేశాలు తమ వద్ద ఖైదీలుగా ఉన్న పౌర జాలర్ల వివరాలు జాబితాను మార్చుకుంటాయి. అందులో భాగంగా భారత్ అవసరమైన చర్యలు తీసుకోవాలని కోరింది. తమ కస్టడీలో ఉన్న 381 మంది పౌరులు, 81 మంది జాలర్ల వివరాలను భారత్ పాక్ అందజేసింది. అలాగే పాకిస్తాన్ కూడా తమ వద్ద ఉన్న 49 మంది పౌరులు, 217 మంది జాలర్ల వివరాలను అందజేసిందని విదేశాంగ శాఖ అధికారులు తెలిపారు. జాలర్లను వారి బోట్లతో సహా విడుదల చేసి అప్పగించాలని భారత ప్రభుత్వం కోరింది. ప్రస్తుతం తమ జైళ్లలో 682 మంది భారతీయులు ఉన్నారని పాకిస్తాన్ ధృవీకరించింది. మానవతా సంబంధమైన అంశాలను ప్రాధాన్యత ప్రాతిపదికన పరిష్కరించుకునేందుకు భారత్ కట్టుబడి ఉందని విదేశాంగ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో తమ వద్ద ఉన్న 76 మంది పౌరుల జాబితాను జాతీయతను ధృవీకరించవలసిందిగా కూడా భారత్ పాకిస్తాన్ కోరింది. వారిని పాకిస్తానీలుగా భారత ప్రభుత్వం భావిస్తోంది. మరోవంక డ్రగ్స్ కేసులో 8 మంది పాకిస్తాన్ పౌరులకు ముంబై కోర్టు జైలు శిక్ష విధించింది. 2015లో దాదాపు 7 కోట్ల విలువైన 200 కిలోల డ్రగ్స్ కేసులో ఒక్కొక్కరికి 20 ఏళ్ల పాటు జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. మాదక ద్రవ్యాల నిరోధక చట్టం కింద వీరిని దోషులుగా నిర్ధారించి ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి వారికి శిక్షలు ఖరారు చేశారు. గరిష్టంగా 20 ఏళ్ల జైలు శిక్షతో పాటు 2 లక్షల చొప్పున జరిమానా విధించారు. 2015లో గుజరాత్ తీరంలో హెరాయిన్ ని తరలిస్తున్న బోట్ను భారత కోస్ట్ గార్డ్ అధికారులు పట్టుకున్నారు. ఆ బోటులో 11 డ్రమ్ములు, గోధుమ వర్ణంలోని పొడితో కూడిన 20 ప్లాస్టిక్ పౌచులను గుర్తించారు. ఆ ప్యాకెట్లలోని పదార్థాన్ని గుర్తించగా హెరాయిన్ అని తేలింది. 8 మంది పాకిస్తాన్ పౌరులతో పాటు 3 శాటిలైట్ ఫోన్లు, GPS navigation ఛార్జీలు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను సీజ్ చేశారు. నిందితులకు గరిష్టంగా శిక్ష విధించాలని, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేసేవారికి ఈ తీర్పు హెచ్చరికలా ఉండేలా చూడాలని స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సుమేష్ పుంజ్వీని కోర్టును అభ్యర్థించారు. ఇరుపక్షాల వాదనలు విన్న జడ్జ్ ఈ కేసులో దోషులకు శిక్షలు ఖరారు చేశారు. ఏదేమైనా కానీ పాక్లో బందీలుగా ఉన్న జాలర్లను విడిపించడానికి ప్రభుత్వం అయితే సాయశక్తుల పాక్ విజ్ఞప్తులు జారీ చేసింది. అలాగే అల్టిమేటం జారీ చేసిందని కూడా చెప్పొచ్చు. ఈ విషయంలో మరి పాక్ ఎలా రియాక్ట్ అవుతుంది, విడుదల అవుతారా లేదా అనేది వేచి చూడాలి. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్కి చాలా పెద్ద సహాయంగా ఉపయోగపడుతోంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మన కలకు సాకారం అందుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ఇక ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్కి సమస్యను వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.